లోక్సభ ఎన్నికల్లో పద్నాలుగు సీట్లు వస్తాయని Congress నేతలు చెబుతూ వచ్చారు. అయితే సోమవారం పోలింగ్ ముగిసిన తరువాత వారు గెలవబోయే సీట్లపై అంచనాకు వచ్చినట్లు తెలుస్తోంది. కార్యకర్తల నుంచి మంత్రుల వరకు తమ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుందో అంచనా వేస్తున్నారు. మెజార్టీ Congress నాయకులు తెలంగాణలో తొమ్మిది నుంచి పది సీట్లు ఖచ్చితంగా గెలుస్తామని చెబుతున్నారు. మరో రెండు చోట్ల స్వల్ప మెజారిటీ గెలిచే అవకాశం ఉందని అనాలిసిస్ చేస్తున్నారు. ముఖ్యంగా దక్షిణ తెలంగాణలోని అన్ని స్థానాల్లో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. గతంతో పోలిస్తే ఈసారి ఎక్కువ శాతం పోలింగ్ నమోదైందని, అది తమకే కలిసొస్తుందని Congress నేతలు భావిస్తున్నారు. సోమవారం తెలంగాణ వ్యాప్తంగా Congress అభ్యర్థులు, పార్లమెంట్ ఇన్ఛార్జీలు, కోఆర్డినేటర్లు, మంత్రులు ఓటింగ్ సరళిని నిశితంగా పరిశీలించారు. అటు బీజేపీ కూడా గతం కంటే మెరుగుపడినట్లు Congress నేతలు అంచనా వేస్తున్నారు. అర్బన్ ప్రాంతాల్లో Congress, బీజేపీ మధ్య హోరాహోరీ పోరు ఉంటుందని చెబుతున్నారు. అటు రాజకీయ విశ్లేషకులు కూడా ఈసారి బీజేపీకి సీట్లు పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఎక్కువ స్థానాల్లో Congress విజయం సాధిస్తుందని అంచనా వేశారు. అయితే బీఆర్ఎస్ ఎన్ని సీట్లు గెలుస్తామో మాత్రం అంచనా వేయలేకపోతున్నారు. తెలంగాణలో అరవై నాలుగు శాతం కంటే పైగా పోలింగ్ శాతం నమోదైంది. ఆదిలాబాద్ లోక్సభ పరిధిలో అరవై తొమ్మిది పాయింట్ ఎనభై ఒక్క ఓటింగ్ నమోదైంది. పెద్దపల్లిలో అరవై మూడు పాయింట్ ఎనభై ఆరు శాతం, కరీంనగర్లో అరవై ఏడు పాయింట్ అరవై ఏడు ఓటింగ్ శాతం, నిజామాబాద్లో అరవై ఏడు పాయింట్ తొంభై ఆరు శాతం, జహీరాబాద్లో డెబ్బై ఒకటి పాయింట్ తొంభై ఒక్క శాతం, మెదక్లో డెబ్బై ఒకటి పాయింట్ ముప్పై మూడు శాతం ఓటింగ్ నమోదైంది. పలు నియోజకవర్గాలలో Congress, బీజేపీ, బీఆర్ఎస్ మధ్య త్రిముఖ పోటీ ఉన్నట్లు అంచనా వేశారు. మల్కాజ్గిరిలో నలభై ఆరు పాయింట్ ఇరవై ఏడు శాతం, సికింద్రాబాద్లో నలభై రెండు పాయింట్ నలభై ఎనిమిది శాతం, హైదరాబాద్లో ముప్పై తొమ్మిది పాయింట్ పదిహేడు శాతం, చేవెళ్లలో యాభై మూడు పాయింట్ పదహైదు శాతం, మహబూబ్ నగర్లో అరవై ఎనిమిది పాయింట్ నలభై శాతం పోలింగ్ నమోదైంది. నాగర్ కర్నూల్లో అరవై ఆరు పాయింట్ యాభై మూడు, నల్గొండ, భువనగిరిలో డెబ్బై శాతం, వరంగల్లో అరవై నాలుగు పాయింట్ ఎనిమిది శాతం, మహబూబాబాద్లో అరవై ఎనిమిది పాయింట్ అరవై శాతం, ఖమ్మంలో డెబ్బై పాయింట్ డెబ్బై ఆరు శాతం పోలింగ్ నమోదైంది.